ఓం గం గణపతయే నమః.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
సూతమహర్షి, నువ్వు చెప్పిన ఈ కథలో గర్భధారణ చాలా ఆశ్చర్యకరంగా ఉంది. సరే, అదలా ఉండని. ముందసలు ఈ సంగతి చెప్పు. సత్యవతీదేవి వ్యాసుడికి తల్లి అన్నావు కదా. ఆవిడ శంతను మహారాజును వివాహం చేసుకుంది అన్నావు. కన్యగానే వ్యాసుడికి జన్మనిచ్చింది అన్నావు. అదేమిటి? పోనీ అంటే అలాంటి అమ్మాయిని శంతనుడు ఎలా వివాహం చేసుకున్నాడు? ఇద్దరు పుత్రుల్ని ఎలా కన్నాడు? ఇవన్నీ మా సందేహాలు. సత్యవతి పుట్టుక, వేదవ్యాసుడి పుట్టుక సవిస్తరంగా వినాలని పరమ కుతూహలంగా ఉంది. దయచేసి వివరించునాయనా అని శౌనకాది మహామునులు అభ్యర్థించారు. సూతుడు ప్రారంభించాడు. మునివర్యులారా, చతుర్వర్గీప్రదాయిని ఆదిశక్తిని మనసారా మరొక్కసారి నమస్కరించి మీరడిగిన పురాణగాథను వివరిస్తాను. ఏ వంకతోనైనా సరే ఆ పరాశక్తి పేరును ఉచ్చరిస్తే చాలు, వాక్శక్తి సిద్ధిస్తుంది. ఆ దేవి వాంఛితార్థప్రదాయిని. కోరికలు తీరాలంటే అన్ని వేళలా అన్ని విధాలా ఆ శక్తిని ధ్యానించవలసిందే. పూర్వకాలంలో ఉపరిచర వసువు అని ఒక రాజు ఉండేవాడు. పరమధార్మికుడు, సత్యసంధుడు, చేది దేశాన్ని పాలిస్తుండేవాడు. అతడి తపస్సుకు మెచ్చి ఇంద్రుడు స్ఫాటికసుందరమైన విమానాన్ని బహూకరించాడు. ఆ దివ్యవిమానం అధిరోహించి అతడు ఆకాశంలో ఉపరి సంచరిస్తూ ఉండేవాడు. అందుకని అతడికి ఉపరిచర వసువు అనే పేరు స్థిరపడింది. అతడి భార్య పేరు గిరిక. చాలా అందగత్తే. వారికి 5 కుమారులు. ఎవరి రాజ్యాలను వారు ఏలుకుంటున్నారు. ఒకనాడు ఋతుస్నాతయైన గిరికాదేవి తన వాంఛను భర్తకు విన్నవించింది. సరిగ్గా అదే సమయానికి వసురాజుగారి తండ్రి వచ్చి పితృకార్యానికి అవసరమయ్యాయి, అడవికి వెళ్ళి మృగాలను వేటాడి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. భార్యమాటకన్నా తండ్రి మాట శిరోధార్యమని భావించి తక్షణ అవసరాన్ని గుర్తించి అతడు వేటకు బయల్దేరాడు. మనసంతా గిరికాసంగమం మీదనే ఉంది. చటుక్కున రేతస్థలన అయ్యింది. వృధా పోనివ్వకూడదని మర్రె ఆకులోకి పట్టాడు. ఋతుకాలం దాటిపోకుండా దీన్ని భార్యకు చేర్చాలనుకున్నాడు. పెంపుడు డేగకు విషయం చెప్పి ఆకును పొట్లం కట్టి పంపించాడు. ఎక్కడా ఆగకుండా వేగంగా వెళ్ళి గిరికకు ఇచ్చిరమ్మన్నాడు.
అది పొట్లాన్ని ముక్కున కరుచుకుని ఆకాశంలోకి బాణంలా దూసుకుపోయింది. ఎదురుగా వస్తున్న మరో డేగ ఈ పొట్లాన్ని చూసి మాంసం ముక్క అనుకుంది. వెంటబడింది. ముక్కుతో పొడిచింది. కాళ్లతో తన్నింది. గోళ్లతో రక్కింది. రెండింటికీ పెద్ద యుద్ధం జరిగింది. ఆ సంరంభంలో పొట్లం కాస్త జారి యమునానదిలో పడింది. డేగలు రెండూ ఎటు అటు వెళ్ళిపోయాయి. ఆ సమయానికి ఒక బ్రాహ్మణుడు యమునానదిలో మొలలోతు నీటిలో నిలిచి సంధ్యావందనం చేసుకుంటున్నాడు. అద్రిక అనే ఒక అప్సరస జలకేళి ఆడుతూ ఈ బ్రాహ్మణ యువకుణ్ణి చూసింది. ఆటపట్టిద్దామనిపించింది. మునుగు ఈతతో వచ్చి కాళ్లు పట్టుకు లాగింది. బ్రాహ్మణ యువకుడికి కోపం వచ్చింది. నా ధ్యానాన్ని భంగపరుస్తావా? హాత్తెరి, నువ్వు చేపవైపో అని శపించాడు. అద్రిక ఆడచేపగా మారిపోయింది. నీటిమీద తేలుతున్న ఆకుపొట్లం కంటబడింది. ఒక్క ఉదుటున వెళ్లి అందులో ఉన్న వసువీర్యాన్ని మింగేసింది. గర్భవతి అయ్యింది. నెలలు నిండాయి. 10వ నెలలో ఒక మత్స్యకారుడికి వలలో చిక్కింది. వాడు దాన్ని తీసుకువెళ్లి పొట్టచీల్చాడు. ఇద్దరు బిడ్డలు బయటపడ్డారు. ఒక ఆడ, ఒక మగ. ధీవరుడు బిత్తరపోయాడు. పరుగుపరుగున వెళ్లి తమ ప్రభువు దాశరాజుకు విన్నవించాడు. అతడు అబ్బురపడ్డాడు. ఇద్దరు బిడ్డలను బాధ్యతగా తానే స్వీకరించాడు. అబ్బాయికి మత్స్యరాజు అని, అమ్మాయికి కాళి అని నామకరణం చేశారు. ఇద్దరూ పెరిగి పెద్దవాళ్లవుతున్నారు. మత్స్యరాజు తండ్రికి తగిన పరాక్రమశాలి. అమ్మాయి కాళి రంగుకి నలుపే కాని అందంలో అప్సరస. మత్స్యగర్భం నుంచి పుట్టింది కనుక మత్స్యధరి, మత్స్యగంధి అని ఇరుగుపొరుగు అమ్మలక్కలు పిలవడంతో ఆ పేర్లు కూడా ఆమెకు స్థిరపడ్డాయి. అల్లారు ముద్దుగా పెరుగుతున్నారు. ఇంతదాకా చెప్పి సూతుడు కాస్త ఊపిరి తీసుకోవడం కోసం ఆగాడు. అంతే ఒక మహర్షి టక్కున అందుకున్నాడు. సూత మహర్షి, అడ్డం తగిలాననేమీ అనుకోకు. వీళ్ల కథ తర్వాత చూద్దాం. అద్రికా మాట ఏమిటి? మళ్ళీ మర్చిపోతాం. అందుకని అడుగుతున్నాను. శాపవిముక్తి అయ్యిందా? అయితే ఎలా అయ్యింది? ఆ సంగతి ముందు చెప్పు అన్నాడు. సూతుడు అలాగే అని ఉపక్రమించాడు. మహర్షి, నువ్వన్నమాట నిజమే, మళ్ళీ మర్చిపోతాం. టూకీగా చెప్పేస్తాను, వినేయండి. ఆ బ్రాహ్మణుడు అలా శాపమిచ్చాడుగదా. అద్రిత దీనురాలై కాళ్లావేళ్లా పడింది. బ్రతిమాలింది. శాప విమోచనం చెప్పమంది. విపుడు కరిగిపోయాడు. కరుణించాడు. కళ్యాణీ, నీ కడుపున ఇద్దరు మానవ శిశువులు జన్మిస్తారు. దానితో నీకు శాపమోక్షం. మళ్లీ నీ దివ్యసుందర రూపం నీకు వస్తుంది. నీ లోకానికి నువ్వు వెడతావు అన్నాడు. ఆ ప్రకారమే చేపగా మారి ఇద్దరు బిడ్డలను ప్రసవించింది. శాపవిమోచనం అయ్యింది.
మహర్షులారా, మళ్ళీ మన ప్రధాన కథలోకి వద్దాం. మత్స్యగంధి దాసరాజుగారి ఇంట ఎదుగుతుంది. రూపయౌవనవతి అయ్యింది. ఒకనాడు మధ్యాహ్నం ఆ యమునానది ఒడ్డున తండ్రికి భోజనం వడ్డిస్తుంది. అదే సమయానికి వచ్చాడు పరాశర మహర్షి. అతడు తీర్థయాత్రలు చేస్తూ అక్కడికి చేరుకున్నాడు. నావలో నదిని దాటించమని దాసరాజులు అడిగాడు. అత్యవసరంగా వెళ్లాలని త్వరపెడిచాడు. భోజనం చేస్తున్న దాసరాజు మధ్యలో లేవడం ఆచారం కాదు కనుక మత్స్యగంధిని పురమాయించాడు. అమ్మాయి, ఆవలి ఒడ్డుకు చేర్చిరా, వెళ్లాలని తొందరపడుతున్నాడు, పైగా తపస్వి అన్నాడు. సరేనంది మత్స్యగంధి. పరాశరును నావ ఎక్కి కూర్చున్నాడు. మత్స్యగంధి గెడవేసి నడుపుతోంది. ఆమె నవయవ్వనం పరాశరుణ్ణి ఆకర్షించింది. చిరునవ్వులు, వాలుచూపులు, గెడవేసే సొయగం మునీశ్వరుణ్ణి ఉక్కిరిబిక్కిరి చేశాయి. దైవయోగమలా ఉంది. కామాతురుడై కుడిచేతితో కుడిచెయ్యిని సుకుమారంగా స్పృశించాడు. అభిప్రాయం గ్రహించింది. చిరునవ్వులు చిందిస్తూ ఒయ్యారంగా పలికింది. మునీశ్వరా, ఏమిటిది? నీకు ధర్మమేనా? వశిష్ఠుని వంశంలో పుట్టావు, చదువుకున్నావు, తపస్సులు చేశావు. నీకు కూడా మన్మథ వికారాలా? మానవ జన్మ దుర్లభం. అందులోనూ బ్రాహ్మణ జన్మ మరీ దుర్లభమంటారు. నీకు ఈ అనార్యచేష్టలు తగునా? పైగా నాలో నీవంటి విప్రోత్తముడా?
నాలో నీవంటి విప్రోత్తముడు మెచ్చదడిన శుభలక్షణం ఏముంది కనక? మత్స్యగంధిని ఒళ్లంతా చేపల కంపు. నీకిది తగదు సుమా అని వారిస్తూనే ఉంది. పరాశరుడికి ఇవేవు వినిపించడం లేదు. ఇంకా ఇంకా చేరువకు వస్తున్నాడు. మత్స్యగంధి కంగారుపడింది. పరిస్థితి గ్రహించింది. ఇటన్ని వారించడం అసంభవం అనుకొంది. నా చెయ్యి పట్టుకొని నావ పల్టీకొట్టి నదిలో పడిపోతాడు, ఖాయం అనుకొంది. మహామునీ, కొంచెంసేపు మనస్సు చిక్కబట్టుకో, ఆవలి ఒడ్డుకు చేరని, దగ్గరకు వచ్చేశాం అంది. సంబరపడ్డాడు. చెయ్యి వదిలి దూరం జరిగి బుద్ధిగా కూర్చున్నాడు. నావ క్షేమంగా ఆవలి తీరం చేరింది. దిగుతూనే మత్స్యగంధి చెయ్యి పట్టుకున్నాడు. ఆ కన్యక నిలువునా వణికిపోతోంది. పరాశర మహర్షి, ఇది నీకు తగునా? నా శరీరం చేపల కంపు, నీకు అసహ్యం వేయడంలేదు? సమానరూపులకు కామసంయోగం సుఖావహంగా ఉంటుంది. ఇదేమిటి చెప్పు? ఇలా అంటుండగానే పరాశరుడు ఆమెను తన తపశ్శక్తితో యోజనగంధిని చేశాడు. తనువంతా కస్తూరి పరిమళం. యోజన దూరం ఘుమఘుమలాడింది. కామాతురుడై కుడిచెయ్యి పట్టుకున్నాడు. సిగ్గులు మొగ్గతొడిగాయి. పరిసరాలు పరికించింది. ఆవలి ఒడ్డుకు చూపు సారించింది. పరాశరా, లోకం చూస్తోంది. ఆపలి ఒడ్డున మా తండ్రి ఉన్నాడు. పశుధర్మం దారుణం. నాకిష్టంలేదు. చీకటి పడేవరకు ఆగు. పశువులకు పగలు, మనుషులకు రాత్రి అనిగదా ఏర్పాటు.
వెంటనే పరాశరుడు ఆకాశంలో మంచుతెరలు సృష్టించాడు. దట్టంగా పొగమంచు వ్యాపించి చుట్టూ చీకటి పడ్డట్టలింది. ఇంకేమిటి ఆలస్యం అన్నట్టు చూశాడు. సన్నని గొంతుతో కువకువలాడింది యోజనగంధి. స్వామీ, నేను కన్యను. కాసేపటి తర్వాత మీ దారిన మీరు వెళ్ళిపోతారు. పైగా మీ తేజస్సు తిరుగులేనిది. ఆనక తల్లిదండ్రులకు నేనేం చెప్పుకోను? శరీరంలో మార్పులు వస్తే? ఓసిబేలా, నీ కన్యాత్వం చెడదు. ఇది నేనిస్తున్న వరం. భయపడకు. నువ్వు కోరుకునేది ఇంకేమైనా ఉంటే చెప్పు. మహాతపస్వి, మా తల్లిదండ్రులకు గాని లోకానికి గాని ఈ సంగతి తెలియకూడదు. నా కన్యాత్వం చెడకూడదు. అన్ని విధాలా నీవంటి పుత్రుడు నాకు కావాలి. ఈ యౌవనం, ఈ పరిమళం శాశ్వతంగా ఉండిపోవాలి. సుందరి, తథాస్తు. విషయంసతో కొడుకు పుడుతాడు. ముల్లోకాలలోనూ ప్రసిద్ధుడవుతాడు. ఇదేమిటో నాకేమింతగా ఉంది. ఎందరెందరో అప్సరసల ఒయ్యారాలను చూశాను. ఎప్పుడూ నా మనసు చెలించలేదు. దుర్గంధం ఉన్నా నల్లగా ఉన్నా నిన్ను చూసి మనసు పడ్డాను. వింతకాదు? ఇదేదో దైవ నియోగం. అది దురతిక్రమం. అందుకే ఇంతగా కామవివసుణ్ణి అయ్యాను. సరే, మహాతేజస్వి నీకు బిడ్డడవుతాడు. వేదాలను విభజించి పురాణాలు రచించి కీర్తిగడిస్తాడు. యోజనగంధి భయాలు తొలగిపోయాయి. వరాలు మురిపించాయి. మౌనంగా మునీశ్వరుని ఔగిట్లో కరిగిపోయింది. ఆనందపారవశంలో ఉన్న యోజనగంధికి వీడ్కోలు పలికి పరాశరుడు వెళ్ళిపోయాడు. సద్యోగర్భం, పుత్రజననం, రంగుకి నలుపే అయినా ముమ్మూర్తులా మునితేజస్సు. విషయంస సంభవుడు కనుక పుడుతూనే పెద్దవాడయ్యాడు. తల్లికి నమస్కరించాడు. అమ్మా, తపస్సుకు వెడుతున్నాను. నువ్వు ఇంటికి వెళ్ళు. ఏదైనా పనిపడ్డప్పుడు నన్ను స్మరించు. వచ్చి వాళతాను. చింతించకు. శుభం అంటూనే వెనుదిరిగి చకచకా నడిచి వెళ్ళిపోయాడు. మంచుతెరలు తొలగిపోయాయి. నావ నడుపుకుంటూ యోజనగంధి ఈవలిగట్టుకు వచ్చింది. తండ్రిని చేరుకొంది. ద్వీపంలో పుట్టాడు కనుక ద్వైపాయనుడు, నల్లగా ఉంటాడు కనుక కృష్ణుడు. తీర్థాలు క్షేత్రాలు సేవించాడు. గాఢారణ్యాలలో తపస్సులు చేశాడు. జ్ఞాని అయ్యాడు. కలియుగం రాబోతుందని గ్రహించాడు. వేదాన్ని 4 భాగాలుగా విభజించాడు. పురాణాలు, ఉపపురాణాలు, మహాభారతం రచించాడు. 5 శిష్యులకు తన తనయుబి శుకుడికి అన్నీ నేర్పాడు. సుమంతు, జైమిని, వైశంపాయన, అసిత దేవలులు వ్యాస శిష్యులు. వీరు లోకమంతటా ధర్మప్రచారం చేశారు. శౌనకాది మహామునులారా, మీరు అడిగిన సత్యవతీ కథ, యోజనగంధి, వ్యాసవృత్తాంతమూ చెప్పాను. విన్నారుగా? ఇందులో మీకు చాలా సంశయాలు రావచ్చు, ధర్మసందేహాలు కలగవచ్చు. మహాత్ముల చరిత్రల్లో మనం గుణాలనే గ్రహించాలి. మహతాంచ చరితే చైవ గుణాగ్రాహ్యాః అన్నారు. సత్యవతిది కారణజన్మ. అందుకే చేపకడుపు నుంచి జన్మించింది. పరాశరుడితో కలయిక, అటుపైన శంతనుణ్ణి వివాహమాడటము అటువంటివే. అధర్మము అనార్యము అయితే మునీశ్వరులు చేస్తారా?
వీరంతా కారణజన్ములు. వీరి చర్యలు సాధారణ ధర్మాలకు అతీతం. వాటితో తూచకూడదు. మన దృష్టికి విడ్డూరంగానే ఉంటాయి. ఇది చాలా పుణ్యప్రదమైన ఆఖ్యానం. విన్నవాళ్లు చదివినవాళ్లు సకల శుభాలను పొందుతారు.
శ్రీదేవి భాగవతం ఎన్నో కథలతో అమ్మవారి మహిమలతో కూడినది. మేము రోజుకొక ఎపిసోడ్తో వస్తున్నాము. మా ancient siblingsని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.